ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ అనగా మంగళవారం రోజు వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం వీరికి అనుకూల ఫలితాలు, అననుకూల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
ఫలాలు కాదు, ఇది వినోదం కోసం చెప్పే మాటలు కాదు, ఇది యాదృచ్ఛికంగా మీకు కనిపించిన వీడియో కూడా కాదు. మీ విధి తిరిగిన సమయం ఇది. మీ జీవితంలో ఇప్పటి వరకు ఆగిపోయిన దారులు ఒక్కసారిగా తెరుచుకునే కాలం ఇది. ఈ వీడియో మీకు ఇలా కనిపించటానికి ఒక కారణం ఉంది. దీనికి వెనుక దైవ సంకేతం ఉంది. మీరు ఈ వీడియోపై క్లిక్ చేయటం కూడా మీ నిర్ణయం కాదు, ఇది కాలం తీసుకున్న నిర్ణయం. ఈ సమయంలో మీ జీవితంలో ఎప్పటికీ మరచిపోలేని రోజు మారబోతుంది. మీ మనసును కుదిపేసేలా, మీ ఆలోచనల్ని మార్చేసేలా, మీ జీవితం మొత్తం కొత్త దిశలోకి వెళ్లేలా తుఫాను లాంటి వార్త రాబోతుంది. ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఒక శక్తి తిరుగుతోంది. మీరు గమనించకపోయినా ఆ శక్తి మిమ్మల్ని గమనిస్తోంది. ఎవరా శక్తి? ఎందుకు తిరుగుతోంది? మీ ఇంట్లోనే ఎందుకు తిరుగుతోంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఇంకొక అత్యంత కీలకమైన విషయం, ఎం అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని ఎలా మార్చబోతుంది? ఈ నిజం మీకు తెలిసినప్పుడు ఆశ్చర్యం మాత్రమే కాదు, కన్నీళ్లు కూడా రావచ్చు. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏదైనా అశాంతమైన ప్రదేశంలో కాకుండా నిశ్శబ్దంగా ఒక చోట కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఎందుకంటే ఇది వినాల్సిన విషయం కాదు, అనుభవించాల్సిన విషయం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ ప్రేమ, మీ సహాయం, మీ నమ్మకమే ఈ ఛానల్కు శక్తి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ astrology ఫలితాలను మీరు ఇకపై ఎప్పుడూ మిస్ అవ్వరు. ముఖ్యంగా ఒక మాట, దయచేసి వీడియోని స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. ఈ రాశివారి విధి ఇప్పుడు ఎందుకు తిరుగుతోంది? ఈ రాశివారి జీవితం సాధారణంగా సూటిగా సాగదు. ఎప్పుడూ ఎత్తులు, పతనాలు, ఆకస్మిక మలుపులు, ఊహించని పరిణామాలు వీరి జీవితంలో ఎక్కువగా కనిపిస్తాయి. దీనికి ప్రధాన కారణం ఈ రాశిపై పనిచేసే గ్రహశక్తులే. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాశివారు ఎంత కష్టపడినా ఫలితం రాకుండా ఆగిపోయింది. శ్రమ ఉంది, త్యాగం ఉంది, ఓర్పు ఉంది, కానీ అదృష్టం మాత్రం సహకరించలేదు.
ఇది మీ తప్పు కాదు, ఇది కాలం ప్రభావం. మీ రాశిపై శని రాహు ప్రభావం దీర్ఘకాలంగా ఉండటంతో మీ జీవితంలో ఆలస్యం, ఆపదలు, అడ్డంకులు ఏర్పడ్డాయి. ముఖ్యంగా మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా మీ మీద అపనమ్మకం, అపార్థాలు ఏర్పడ్డాయి. కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గినట్టుగా అనిపించింది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీరు చేసిన ప్రయత్నాలు గుర్తింపు పొందలేదు. కానీ ఇప్పుడు ఆ కాలం పూర్తిగా ముగియబోతోంది. మీరు గతంలో చేసిన మంచి పనులు, మీరు ఎవరికీ తెలియకుండా చేసిన సహాయం, మీరు నోరు తెరవకుండా భరించిన బాధలు అన్నింటికీ ఇప్పుడు ఫలితం దక్కబోతోంది. ఇది శిక్ష కాదు, ఇది బహుమతి కాలం. విధి మీకు అనుకూలంగా తిరిగిన క్షణం నుంచి మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలించటం మొదలవుతుంది. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి. ఈ రాశి వారి ఇంట్లో ఇటీవలి కాలంలో ఒక విచిత్రమైన అనుభూతి ఏర్పడింది. ఎలాంటి శబ్దం లేకపోయినా ఎవరో ఉన్నట్టు అనిపించటం, దీపం వెలిగించినప్పుడు మంట స్థిరంగా ఉండకపోవటం, నిద్రలో అకస్మాత్తుగా మెలకువ రావటం, ఉదయం లేవగానే మనసు భారంగా అనిపించటం, ఇవన్నీ సాధారణ విషయాలు కావు. మీ ఇంట్లో ఒక శక్తి పనిచేస్తోంది. అది నెగిటివ్ శక్తి కాదు. ఇది మీ కుటుంబానికి సంబంధించిన పూర్వజన్మ లేదా పితృ సంబంధ శక్తి. మీ ఇంట్లో ఎప్పుడో ఒకప్పుడు చేసిన పుణ్యకార్యం లేదా ఒకరి త్యాగం ఇప్పుడు మీ జీవితాన్ని రక్షించే శక్తిగా మారింది. కానీ ఆ శక్తి ఇప్పటి వరకు నిశ్చలంగా ఉంది. ఇప్పుడది చలనం పొందుతోంది. ఈ శక్తి కారణంగా మీ జీవితంలో దాగిన విషయాలు బయటపడబోతున్నాయి. కొన్ని నిజాలు మీకు తెలియకుండా దాచబడ్డాయి. ఆ నిజాలు బయటకు రావటం వల్ల మొదట మీకు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ అదే నిజం మీ జీవితానికి మేలు చేస్తుంది. ఈ శక్తి మీ ఇంట్లో ఎందుకు తిరుగుతోంది అంటే మీ జీవితంలో ఒక కీలక ఘట్టం మొదలవ్వబోతోంది. ఈ రాశివారి ఇంట్లో దేవతల అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. మీరు నమ్మకపోయినా మీ ఇంట్లో ఒక అగోచర రక్షణ వలయం ఉంది. అది మీకు తెలియకుండా ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడింది. ఇప్పుడు అదే శక్తి మీకు మార్గదర్శకంగా మారుతోంది. ఈ రోజుల్లో మీరు ఇంట్లో ఉండగానే ఒక ఆలోచన పదే పదే రావచ్చు. ఒక విషయం గుర్తుకు వస్తుంది. ఒక వ్యక్తి ముఖం మనస్సులో మెదులుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, అది ఆ శక్తి మీకు సంకేతం ఇస్తోంది. మీరు ఆ సంకేతాన్ని అర్థం చేసుకుంటే మీ జీవితంలో పెద్ద తప్పు జరగకుండా తప్పించుకోగలుగుతారు. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి ఎవరు? ఈ రాశివారి ఇంట్లో త్వరలో ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రావటం సాధారణ సందర్శన కాదు. ఈ వ్యక్తి మీ జీవితంలో కీలక మార్పుకు కారణమయ్యే వ్యక్తి. ఈ వ్యక్తి మీ గతంలోనూ భవిష్యత్తులోనూ ముడిపడి ఉన్నాడు. ఈ వ్యక్తి మీకు ముందే పరిచయం ఉన్నవాడు కావచ్చు, లేదా చాలా కాలంగా దూరంగా ఉన్నవాడు కావచ్చు. కొందరికి ఇది బంధువు రూపంలో రావచ్చు, మరికొందరికి ఇది స్నేహితుడిగా లేదా అధికార సంబంధ వ్యక్తిగా రావచ్చు. కానీ ఎవరిగా వచ్చినా అతను చెప్పే మాటలు మీ ఆలోచనలను కుదిపేస్తాయి. ఈ వ్యక్తి మీ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుంచి మీ ఇంటి వాతావరణం మారుతుంది. మీరు గమనించగలుగుతారు. ఆ రోజు మీ ఇంట్లో ప్రశాంతత లేదా అకస్మాత్తుగా చర్చ జరుగుతుంది. ఆ చర్చ మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది.
ఈ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు అంటే మీ కాలం మారింది కాబట్టి. ఇంతకు ముందు వచ్చినా మీరు అర్థం చేసుకునే స్థితిలో ఉండేవారు కాదు. ఇప్పుడు మీ మనసు సిద్ధంగా ఉంది. మీరు వినాల్సిన మాట, మీ ఇంట్లో ఒక రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం మీకు మొదట బాధ కలిగించవచ్చు, కానీ అదే నిజం మీ జీవితాన్ని సరైన దారిలో నడిపిస్తుంది. ఈ వ్యక్తిని తక్కువ అంచనా వేయకండి. అతని మాటలను నిర్లక్ష్యం చేయకండి. ఎం అనే అక్షరంతో వచ్చే వ్యక్తి కేవలం పేరు మాత్రమే కాదు, ఇది ఒక సంకేతం. మీ జీవితంలో మార్పుకు కారణమయ్యే వ్యక్తి పేరు, ఊరి పేరు, సంస్థ పేరు లేదా ఒక ముఖ్యమైన సమాచారం ఎం అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు అనుకోకుండా ఎదురవుతాడు. మీరు ఊహించని సమయంలో, ఊహించని రూపంలో అతను మీ జీవితంలోకి వస్తాడు. మొదట అతని మాటలు మీకు గందరగోళంగా అనిపిస్తాయి, కానీ ఆ తర్వాత మీరు అర్థం చేసుకుంటారు, ఇతను రావడం వెనక దైవ నిర్ణయం ఉంది అని. ఈ ఎం అనే వ్యక్తి మీ జీవితంలో ఒక నిజాన్ని బయట నిర్ణయాలు తొందరపాటుగా ఉండేవి.
ఈ ఎం అనే వ్యక్తి మీ జీవితంలో ఒక నిజాన్ని బయటపెడతారు.
ఇప్పుడు మీరు అనుభవంతో, బాధను ఓర్పుతో ఎదిగారు. ఇప్పుడు మీరు సత్యాన్ని భరించగలరు. ఆ వ్యక్తి రావటం ద్వారా మీ జీవితంలో ఒక తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు తెరుచుకోవటానికి ముందు కొన్ని అడ్డంకులు తొలగించాల్సి ఉంది. అవే ఇప్పుడు తొలగుతున్నాయి. ఈ సమయం మీ జీవితంలో మళ్లీ రాదు. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. అయితే ఈ రాశివారు చేసే పొరపాటు ఏమిటంటే సంకేతాన్ని పట్టించుకోకపోవటం. ఈ రోజు మీరు చూసింది, విన్నది, అనుభవించింది మళ్ళీ గుర్తు పెట్టుకోండి. అది మీ జీవితానికి దారి చూపే తొలిమెట్టు. ఈ సమయంలో ఈ రాశివారు ప్రతిరోజు దైవారాధన, దీపారాధన చేసుకోవాలి. వృషభ రాశి వారి గురించి వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.